హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను mutton biryani చాలా సింపుల్గా క్విక్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ మటన్ బిర్యానీలో పీస్ అయితే చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది. ఈ బిర్యానీని నేను రెస్టారెంట్ స్టైల్లో చేసి చూపించానండి. mutton biryani అంటేనే చాలా టైం పడుతుంది కదా మటన్ పీస్ ఉడకడానికి. ఇది అదేం ఉండదు, చాలా ఫాస్ట్గా చేసి చూపించాను. ఇప్పుడు ఇంకా ఆలస్యం చేయకుండా మటన్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. mutton dum biryani తయారు చేసుకోవడానికి హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ మటన్కి మసాలాలు పట్టించి విజిల్ వేయించాలి. ఒక చిన్న ఉల్లిపాయని ఇలా ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ గరం మసాలా పొడి అండి, ఇది గరం మసాలా పొడిని కూడా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను ఒక పెద్ద కప్పుతో పెరుగు తీసుకుని వేసుకుంటున్నానండి. ఈ పెరుగును కూడా దీంట్లో వేసేసుకోవాలి. అలాగే ఇదిగోండి ఆయిల్ స్పూన్తో, ఆయిల్ వేసుకునే స్పూన్తో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఇక్కడ నేను మటన్కి సరిపడా సాల్ట్ మాత్రమే వేస్తున్నాను, ఎందుకంటే రైస్ ఉడికించేటప్పుడు సాల్ట్ వేస్తాం కదా. ఇదిగోండి ఒక నిమ్మకాయ బద్దని రసం పిండుకోవాలి. దీనిలో ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. మీరు పుదీనా ఉంటే పుదీనాని ఇష్టపడితే పుదీనా కూడా వేసుకోవచ్చు. మా పిల్లలు పుదీనా ఇష్టపడరండి, పుదీనా వేస్తే ఇష్టంగా తినరు biryani, అందుకని చెప్పేసి నేను స్కిప్ చేశాను. ఇప్పుడు ఈ పెరుగు మసాలాలు అన్నీ మటన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా మసాజ్ చేస్తూ కలపాలండి. అలా కలపడం వల్ల మటన్కి బాగా ఉప్పు కారం ఆయిల్ అన్నీ బాగా పడతాయి. నేను మటన్ పీసులు అయితే మీడియం సైజులో తీసుకున్నానండి, మరీ పెద్దవి కాదు మరీ చిన్నవి కాదు, మీడియంగా కట్ చేయించుకొచ్చాము. దీంట్లో బోన్స్ ఉన్నా చాలా టేస్ట్గా ఉంటుంది బిర్యానీకి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాం కదండి, ఈ మటన్ని కుక్కర్లో వేసి విజిల్ వేయించాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న ఈ మటన్ని కుక్కర్లో వేసేసేయాలండి. నేను దీన్ని ఏమీ మ్యారినేట్ చేయట్లేదు, ఎందుకంటే స్పీడ్గా అయిపోయే mutton biryani అండి ఇది. mutton biryani అంటేనే చాలా ఎక్కువ టైం పడుతుంది కదా ఉడకడానికి. అలా కాకుండా సింపుల్గా తయారు చేసేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను, అందుకని చెప్పేసి నేను మ్యారినేట్ చేయకుండా విజిల్ వేయించేస్తున్నాను. దీంట్లో వాటర్ వేయని అవసరం లేదండి. ఇలా కుక్కర్ మూత పెట్టేసుకొని త్రీ ఫోర్ విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. మటన్ ఇప్పుడు విజిల్ అవుతూ ఉండగా రైస్ని నానబెట్టుకోవాలండి. నేను హాఫ్ కేజీ మటన్కి హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. అలా అయితే మనకి చాలా బాగుంటుంది biryani, సేమ్ క్వాంటిటీలో తీసుకుంటే. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి.
dum biryani చేసుకోవడానికి నేను మటన్ ఉడికించి పక్కన పెట్టాను కదండి. ఇప్పుడు దీంట్లో దమ్ పెట్టడానికి అని చెప్పేసి నేను ఒక బాండీ పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ముందుగా కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని నేను ఫ్రైడ్ ఆనియన్స్ కింద వేయించుకుంటున్నాను. ఫ్లేమ్ని సిమ్లో పెట్టి వీటిని స్లోగా వేయించితే కలర్ వచ్చేస్తాయండి. మరీ ఎక్కువ ఆయిల్ వేసి మనం ఉల్లిపాయ ముక్కల్ని డీప్ ఫ్రై చేయక్కర్లేదు. ఇలా తక్కువ ఆయిల్లో కూడా ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవచ్చు. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వల్ల biryani చాలా టేస్ట్గా ఉంటుంది కదండి, అందుకని చెప్పేసి ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ చేసిన ఆయిల్ ఉంటుంది కదండి, అదే ఆయిల్ biryani లో వేసుకుంటే biryani అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను మళ్ళీ విడిగా చేసేయడం ఎందుకని చెప్పేసి ఇదే బాండీలో ఫ్రైడ్ ఆనియన్స్ని చేసేస్తున్నాను. ఇదిగో చూస్తున్నారు కదా కలర్ ఎంత బాగా వస్తుందో. ఇదిగోండి ఫ్రైడ్ ఆనియన్స్ అయితే రెడీ అయిపోయినాయి, వేగిపోయినాయి కదా బాగా ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి వీటిని. చూసారు కదా ఎంత మంచిగా కలర్ వచ్చాయో. బయటికి తీసేసాక క్రంచీగా అవుతాయండి ఇవి. ఇప్పుడు ఇదే ఆయిల్లో హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. biryani స్పైసెస్ ఉన్నాయి కదండి, biryani ఆకు, జాపత్రి, చెక్క, లవంగ మొగ్గ, మరాఠీ మొగ్గ, దీన్ని biryani ఫ్లవర్ అంటారండి, బండ పువ్వు అంటారు. నల్ల యాలకులు, నార్మల్ యాలకులు అండి ఇవి, స్టార్ పువ్వు, షాజీరా, వీటిని వేసేసుకుని వేయించుకోవాలి. ఆయిల్లో వేసేసేయాలి. వీటిని వేయించాలండి. నేను చాలా సింపుల్గా చేసి చూపిస్తున్నాను కాబట్టి మీకు ఈ విధంగా చూపిస్తున్నాను. ఈ స్పైసెస్ అయితే వేగిపోయాయి. ఇప్పుడు దీంట్లో ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా చీరుకున్నానండి. ఇప్పుడు ఆ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక ఐదు పచ్చిమిర్చిని చీరుకుని వేసుకున్నాను, వాటిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చిని మగ్గనివ్వాలండి. ఉల్లిపాయ ముక్కలు ఎందుకు వేసుకున్నానంటే నేను గ్రేవీగా ఉండడం కోసం వేసాను. మనకి మరి గ్రేవీగా ఉండాలి కదా biryani, అందుకని చెప్పేసి ఉల్లిపాయ ముక్కలు వేసాను. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుందండి, సింపుల్గా అయిపోతుంది. ఒకవైపు ఉల్లిపాయ ముక్కలు మగ్గుతూ ఉంటాయండి, ఇంకొక వైపు నేను రైస్ ఉడికించడానికి వాటర్ పెడుతున్నాను. ఇప్పుడు ఈ వాటర్లో కొంచెం కొత్తిమీర, పావు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే మన రైస్ ఉడకడానికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఈ వాటర్లో సాల్ట్ ఎలా ఉండాలంటే బాగా ఉప్పుగా ఉండాలి మనం టేస్ట్ చూసినప్పుడు, అందుకని చెప్పి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
దీంట్లో హాఫ్ బద్ద నిమ్మరసం పిండుకోవాలండి. నిమ్మరసం ఎందుకంటే రైస్ వైట్గా ఉండడానికి, వైట్గా చాలా బాగుంటుంది రైస్. ఆయిల్ ఎందుకు వేసానంటే పొడి పొడిలాడుతూ ఉడకడానికి. ఆనియన్ అయితే వేగిపోయాయండి. ఇదిగోండి మటన్ విజిల్స్ వేయించాను కదా, చాలా మెత్తగా ఉడికిందండి. నాకు ఫోర్ విజిల్స్కి బాగా ఉడికింది. ఇప్పుడు ఈ మటన్ని వేగిన ఉల్లిపాయ ముక్కల్లో వేసేసేయాలి. ఇది మొత్తం ఒకసారి కలిపేసి ఉడికించాలండి. కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించాలి. mutton biryani ఈ విధంగా విజిల్స్ వేయించి తయారు చేసుకోవడం వల్ల biryani మాడుతుందన్న భయము ఉండదు, ముక్క ఉడకదన్న టెన్షను ఉండదండి. మనం సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి నేనైతే ఒక టూ మినిట్స్ ఉడికించాను మటన్ వేసాక. ఇలా జ్యూసీ జ్యూసీగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే రైస్ వేసి ఉడికిస్తాం కదా, మళ్ళీ పైన రైస్ వేస్తాం కదా, ఈ జ్యూస్ అంతా మళ్ళీ రైస్కి పట్టాలి కదండి. అందుకని చెప్పేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వాటర్ ఎలా మరిగినాయో చూద్దామండి. ఇదిగో మరగడానికి దగ్గరగా వచ్చాయి కదా. ఇప్పుడు దీంట్లో biryani స్పైసెస్ వేసుకోవాలి. నేను ఒక biryani ఆకు, లవంగం, చెక్క, షాజీరా, యాలక్కాయ వేసాను. ఈ టైంలో వేయడం వల్ల ఆ స్పైసెస్ అన్నీ మరిగి పట్టి రైస్కి పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇంకా బాగా మరగాలి ఇవి. వాటర్ అయితే మరుగుతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లో నానబెట్టుకున్న రైస్ అయితే వేసేసేయాలి. నేను మరిగేటప్పుడు వేసాను కదండి biryani స్పైసెస్, స్మెల్ అయితే భలే వస్తుంది. ఇప్పుడు ఈ రైస్ని ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికించాలండి. ఇదిగోండి రైస్ అయితే ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయిందండి. చూస్తున్నారు కదా, మెత్తగా అవుతుంది. మటన్ అయితే ఉడికించి పక్కన పెట్టేసాం కదండి. ఇప్పుడు దీంట్లో ఈ రైస్ని అయితే వేసేసుకోవాలి. ఈ స్టైనర్తో మొత్తం వాటర్ అంతా తీసేసి రైస్ని వేసేసుకోవాలండి పైన. ఈ రైస్ అంతా మొత్తం కవర్ అయ్యేలా ఇలా వేసేసుకోవడమేనండి. మిగతా ట్వంటీ పర్సెంట్ ఏమన్నా ఉంటే ఇలా దమ్ చేసినప్పుడు ఉడికిపోతుంది. మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దమ్ము పెట్టిన బాండి అయితే అడుగున దలసరిగా ఉండాలి. ఇలా వెడల్పుగా ఖాళీగా ఉంటే రైస్కి అయితే ఆ ఫ్లేవరు, మటన్ ఫ్లేవర్ అంతా బాగా పడుతుందండి. ఇప్పుడు రైస్ అయితే ఇలా సదిరేసుకుని మొత్తం పైన కొంచెం కొత్తిమీర వేసుకోవాలి.
అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుని పక్కన పెట్టాను కదండి, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా దీనిపైన వేసేసేయాలి. దీనిపైన హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యిని ఇలా స్ప్రెడ్ చేయాలండి. అలాగే దీనిపైన మనకి ఇష్టం ఉంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, ఇది మట్టికి ఆప్షనల్ అండి. నేనైతే వేస్తున్నాను, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసుకోవాలి. నేనైతే దమ్ చేసుకోవడానికి dum biryani అడుగున మాడకుండా ఉండడం కోసం, మనకి బాగా ఉడకడం కోసం దోశ ప్యాన్ ఉంటుంది కదండి, ఐరన్ ప్యాన్, అది పెట్టాను స్టవ్ ఆన్ చేసి. ఇప్పుడు దానిపైన మనం దమ్ చేసుకున్న ఈ biryani మటన్ బాండీని అయితే దీనిపైన పెట్టేసుకోవాలి. ఈ ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ ఉడికించాలండి. కరెక్ట్గా మనం టైం చూసుకుని ట్వంటీ మినిట్స్ ఉడికించి, ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని టెన్ మినిట్స్ ప్లేట్ ఓపెన్ చేయకుండా అట్లానే ఉంచుకోవాలి. ఇప్పుడైతే biryani మనకి కరెక్ట్గా బాగా వస్తుంది, మాడిపోకుండా అన్నీ కరెక్ట్గా వస్తాయండి. చుట్టూ ఆవిరిపోకుండా దీనిపైన అయితే బరువైంది ఏదైనా పెట్టుకోవచ్చండి. నేనైతే మసాలా దంచుకునే రోల్ని అయితే పెడుతున్నాను. ట్వంటీ మినిట్స్ అయితే అయ్యిందండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకో టెన్ మినిట్స్ దీన్ని ఓపెన్ చేయకుండా అట్లానే ఉంచాలి. అప్పుడైతేనే దమ్ బాగా దమ్ అయిన తర్వాత బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాతే మనకు ఆ biryani టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. టెన్ మినిట్స్ పూర్తి అయిపోయిన తర్వాత ఎలా ఉందో మీకు చూపిస్తాను నేను. టెన్ మినిట్స్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు biryani ఎలా ఉందో చూద్దాము. ఇదిగోండి biryani అయితే చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది. రైస్ అయితే పొడి పొడిలాడుతూ అడుగు పట్టకుండా చాలా బాగా వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు వేసినందుకు గ్రేవీ గ్రేవీగా కూడా ఉన్నది. ఇంతేనండి, చూసారు కదా mutton dum biryani ఎంత సింపుల్గా చేసి చూపించానో. ఎటువంటి టెన్షన్ పడకుండా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇది మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఇంగ్రీడియంట్స్ పెంచుకోవచ్చండి. కేజీ తీసుకుంటే నేను వేసిన ఇంగ్రీడియంట్స్ని ఇంకొంచెం పెంచుకుని చేసుకోవచ్చు. ఇదిగోండి, నేను చాలా సింపుల్గా తయారు చేసి చూపించాను కదండి mutton biryani. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.